హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జాకెట్ కటింగ్ రాని వాళ్ళకి ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదైతే మనము ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజ్ని తీసుకొని మనం కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. అయితే చూడండి, మనం ఇక్కడ ఎక్కడ దాకా అయితే ఉందా అనేది కుట్టుతో సహా మనం ఇలా షోల్డర్ దగ్గర కానివ్వండి, తర్వాత నెక్ దగ్గర కానివ్వండి, తర్వాత మనము చూడండి సైడ్స్ కూడా మనకి డాట్ వేసుకుంటాం కదా, దానికి ఇలా చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ ఎలా ఉందో దాన్ని సేమ్ ఇంకా మీరు ఇక్కడ చంక దగ్గర కూడా మనం చూసి ఖర్చుతో సహా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని మనకి చంక పొడవు ఎంత ఉందనేది చూసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఆల్రెడీ మనం ఇక్కడ ఆది బ్లౌజ్ని చూసి పెట్టేసుకున్నాం కదా, పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చుకు పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం కింద వదిలేసుకున్నాం ఖర్చుకి, ఓకేనండి. ఇప్పుడు చూడండి కిందకి పైకి ఇలా లైన్ కొట్టేసుకొని ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టేసుకోండి. 1.5 అంటే లేదు 2.5 ఇంచులు అంటే పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి చంక డౌన్ వచ్చేసి మనము పెట్టుకున్న దాన్ని బట్టి లోతు వచ్చేసి మనము ఒకటి బాగా ఉంచేటట్టు పెట్టేసుకొని చంక డ్రా చేసుకోండి. ఇక్కడ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చూడండి నెక్ని కట్ చేస్తున్నాము. ఇంకా సేమ్ ఇంతేనండి, మనం ఆది బ్లౌజ్ని పెట్టేసుకొని కట్ చేసుకోవాలనుకో ఈజీగా ఇలా చక్కగా మనం ఆది బ్లౌజ్ని కొంచెం ఐరన్ చేసేసుకొని చక్కగా మడతలు ఏమీ లేకుండా చూసుకొని పెట్టేసుకొని ఇలా ఈజీగా కట్ చేసేసుకోండి. సింపుల్ అండి. ఇంకా మనం టేప్తో అంటే కొలతలు అవి ఇవి అంటే మనకు కొంచెం ఇదిగా అనిపిస్తుంది, కానీ ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకున్నారనుకోండి, కాకపోతే మీరు అది పెట్టుకోవటం కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు హ్యాండ్ చూడండి, మనం 4 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకున్నాము. అయితే మనకి హ్యాండ్స్ కూడా సేమ్ మనం ఆది బ్లౌజ్ని తీసుకొని పెట్టేసుకొని కట్ చేసుకున్నాము. అయితే మనకి ఇక్కడ ఏంటంటే మనం ఖర్చు కోసం తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాము. అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే 1.5 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు చూడండి హ్యాండ్ లూజ్ని ఇలా పెట్టేసుకొని ఎక్కడ దాకా ఉందనేది మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి హ్యాండ్ చంక లూజ్ అనమాట. ఇలా పెట్టుకొని చూసుకోండి. ఇది కూడా మనము ఖర్చు చూసుకోండి, కరెక్ట్గా కుట్టు దగ్గర కాకుండా ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు ఎగస్ట్రా పెట్టేసుకోండి. పై వైపున కూడా అంతే.
ఇలా హ్యాండ్ లూజు చంక లూజు రెండు కూడా ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనకు ఖర్చు ఎంత కావాలనుకుంటే అంత మనం బాడీకి పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు పైనుంచి చూడండి ఇలా కలిపేసుకోండి. అంతేనండి, ఈజీయే, ఏం లేదు. మీరు మామూలుగా హ్యాండ్కి కొలతలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆది బ్లౌజ్ని బట్టి ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. మీరు పెట్టే విధానంలో కరెక్ట్గా పెట్టుకొని ఇలా కట్ చేసుకోండి. తర్వాత మనకి గుర్తు కోసం టక్స్ పెట్టేసుకుంటే మనకి గుర్తుండిపోతుంది ఎక్కడి దాకా అనేది. ఇలా చూసారా హ్యాండ్ కూడా ఎలా వచ్చిందో కటింగు. ఇప్పుడు మనము ఓపెన్ చేసేసి మనకి ఫ్రంట్ మనం లోతు తీసుకోవాలి కదా హ్యాండ్, అందుకని చెప్పేసాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్న ఇలా లోతు తీసుకోండి. లోతు కూడా 3/4 ఇంచు ఉండేటట్టు చూసి తీసేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. ఇప్పుడు చూడండి, మనం బ్లౌజ్ని ఇలా షోల్డర్ దగ్గర నుంచి మనం పట్టుకొని లాగామనుకోండి డాట్ దగ్గరికి సాగుతుంది, అది క్రాస్ కటింగ్ అనమాట. సాగకపోతే స్ట్రైట్ కటింగ్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి స్ట్రైట్ కటింగ్ కాదండి, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా పెట్టేసుకొని క్రాస్గా ఎలా ఉందో అలా డ్రా చేసుకుందాము. ఇక్కడ మటుకి చూడండి ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టేసుకోండి, ఉక్సులు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనము నెక్ను కూడా బ్యాక్ పార్ట్ని బట్టి ఇలా గీసేసుకుందాము. ఇప్పుడు మనకైతే ఇక్కడ సేమ్ మనకి పావించు ఖర్చు ఎలా వదులుకున్నామో పైన నుంచి కూడా సేమ్ అలానే మనం ఇలా పెట్టేసుకొని చూసుకోవచ్చు. పెట్టేసుకొని ఇప్పుడు మనం కిందకి పైకి స్కేల్తో ఒక లైన్ కొట్టుకోవచ్చు. నేను మీకు క్లారిటీ కోసం ఇలా మడత పెట్టి చూపిస్తున్నాను అనమాట, ఎక్కువ తక్కువ అనేది రాకుండా అండి. అయితే మనకిప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది చూసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది మనము పైనుంచి పైన ఖర్చుకు వదిలేసేసి ఒక హాఫ్ ఇంచు ఇలా గీసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చూడండి మనకి ఖర్చు అనేది ఉండాలన్నమాట, ఉక్సులు పట్టీకి ప్లస్ నెక్కు కూడా. తర్వాత ఇక్కడ చూడండి మనం పొడవు చూడండి ఏదైతే ఉందో ఆ కుట్టు దగ్గర పెట్టేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి.
మనకిప్పుడు డాట్ పొడవు అండి. చూడండి, పైన షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఇలా పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు మనం సైడ్ అనమాట, సైడ్ ఇలా చంక దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఎక్కడ దాకా ఉంది అక్కడికి ఇలా ఒక గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనము ఆది బ్లౌజ్ని బట్టి నెక్ కానివ్వండి, తర్వాత మనం వచ్చేసి ఫ్రంట్ మనము లో తీసుకుంటాం కదా హ్యాండ్ దగ్గర, అంటే చంక దగ్గర ఆ లోతు కానివ్వండి మనం ఎగస్ట్రా తీసేసుకుంటాం అనమాట. బ్యాక్ అయితే మనకి బ్యాక్ నెక్ డీప్గా ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి పైకి ఉంటుంది. తర్వాత మనము చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసేసుకోండి. ఇంకా మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్ని బట్టి గీసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ని ఇలా మనం చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనము డాట్స్ కూడా ఆది బ్లౌజ్ని బట్టి చూసుకొని ఇలా పెట్టేసుకోండి. ఎంత పొడవు ఉందనేది, తర్వాత డాటు వెడల్పు ఎంత ఉందనేది మనం ఇలా కూడా చూసుకొని పెట్టుకోవచ్చు. మీకు ఏంటంటే కొలుసుకునే పని లేకుండా మీరు ఆది బ్లౌజ్తోనే అన్నీ చూసుకొని ఇలా పెట్టేసుకుంటున్నారనమాట. ఈజీగా అయిపోతుందండి. ఎంత వేసుకోవాలి అంత వేసుకోవాలి అనేది లేకుండా ఇంకా సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ మనం ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తే సేమ్ అలానే వస్తుందండి, తేడా ఏమి కూడా రాదు. ఇప్పుడు ఈ డాట్ కూడా చూడండి, ఇట్లా మడత పెట్టేసి మిడిల్లో వచ్చేటట్టు చూసి పెట్టేసుకోండి. ఇంకా థర్డ్ డాట్ మనకు తెలిసిన విషయం కదా, ఈ రెండింటి మిడిల్లో నుంచి రావాలి చంకకి. ఓకేనండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ పట్టీ ఉంది కదా, దీన్ని మనం నడిం పట్టీకి తీసుకోవాలన్నమాట. ఇలా 1.25 1.5 ఇంచులు ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదేంటంటే మనకి క్రాస్ బెల్ట్కి అనమాట. నేను ఇక్కడ 2 మడతలు వేసానండి. అంటే మనకి క్రాస్ బెల్ట్ వచ్చేసి 2 క్రాస్ బెల్ట్లు కూడా 2 మడతల మీద వస్తాయన్నమాట రెండింటికి. దానికి కూడా సేమ్ ఇలానే ఆది బ్లౌజ్ని పెట్టేసి క్రాస్ బెల్ట్ని ఇలా కట్ చేసేసుకోండి. మనం ఏం లేదు, ఎగస్ట్రా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుంటే పైన సరిపోతుంది ఇంకంతే.
మనకి బ్లౌజ్ అంతా కటింగ్ అయిపోయిందండి. మనకి ఇక్కడ మనం మెడముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూడండి, మనకి రౌండ్ నెక్ కాబట్టి ఇదిగోండి మనం మిడిల్లో రౌండ్ నెక్ కట్ చేసాం కదా, ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టీకి అనమాట. ఇప్పుడు మనం రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. మనకి ఇట్లా పట్టుకొని లాగితే ఇలా రావాలి. ఓకేనండి. వీడియో నచ్చితే తప్ప.